నేను ఇంకా మొదటి ఈ యొక్క ఇన్స్ అకాడమీ పెట్టడానికి కృషి చేశాను. ఇది ఎన్ని రోజులు ఉంటుందని అందరూ ఎగతాళి చేశారు. యాభై ఏళ్ళు కాదు వందేళ్ళైనా ఉంటుందని చెప్పి చెప్పాను. నేను అందుకే ఆయనకు ఒక మాట చెప్పాను, యాభై ఏళ్ళు ఐకమత్యంగా ఉన్నారు కాబట్టి ఇంకా ఈ యొక్క Siddhartha Academy ఐక్యతకు తిరుగు లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. విజయవాడ అనంగానే గుర్తొచ్చేది విద్యల వాడ. ఇది నేను చెప్పింది కాదు. ఎడ్యుకేషన్కు ఇక్కడి నుంచే ప్రాధాన్యత ఇచ్చింది. నేను ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చాలామంది బయట వాళ్ళు వచ్చి ఇక్కడ చదువుకున్నారు. ఇప్పుడిప్పుడు వేరే ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే పరిస్థితికి వచ్చాం. ఉమ్మడి Andhra Pradesh లోని దశాబ్దాల నుంచి విజయవాడకు ఆ పేరుంది. ఎన్నో విద్యా సంస్థలు ఇక్కడ లక్షల మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దారు. Siddhartha Academy సంస్థలు ఇందులో ముఖ్యమైన విద్యా వ్యవస్థ విజయవాడ చెప్పంగానే మనకందరి గొలు గుర్తొచ్చేది సరస్వతీ దేవికి నిలువై కొలువైనటువంటి ప్రాంతం. ఈ ఇన్స్టిట్యూట్ చూశాను. దేశంలో ప్రపంచంలో ఎక్కడున్నా ఇక్కడ చదువుకున్న వాళ్లే మెజారిటీ ఉన్నారు. ఎవరైనా ఐఐటి పాస్ కావాలంటే, జేఈఈ పాస్ కావాలంటే, నీట్లో సీటు కావాలంటే, లా సెట్లో పాస్ కావాలంటే నేరుగా విజయవాడకు వస్తే సీటు గ్యారంటీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి సెంటర్ ఇది. ఒక సంస్థ పదేళ్ళు ఇరవై ఏళ్ళుంటే గొప్పగా అనుకుంటాం. యాభై సంవత్సరాలు. ఆ రోజు నేనే సిల్వర్ జూబ్లీకి వచ్చా రెండు వేల సంవత్సరంలో. మళ్ళీ ఈరోజు గోల్డెన్ జూబ్లీ కూడా వచ్చారంటే అది విద్యా వ్యవస్థ యొక్క ప్రాముఖ్యత. ఇంకొక పక్కన మీరు చూస్తే మనం ఏ విత్తనం నాటితే అది మొక్క వస్తుందో, rooted in tradition, growing in excellence. ఇది సిద్ధార్థ విద్యా సంస్థలు నాటిన విత్తనం ఒక మహావృక్షంగా ఎదిగింది, బ్రహ్మాండమైన ఫలితాలు ఇచ్చే పరిస్థితికి వచ్చింది. పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలకి ఇక్కడ మీరు చూస్తే డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆ రోజు పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు, వైవీరావు గారు, సుబ్బారావు గారు వీళ్ళందరూ కలిసి దీన్ని ప్రారంభించారు. నాటి నుంచి ఇప్పటి వరకు అద్భుత విజయాలు సాధిస్తా ఉంది. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఈ వ్యవస్థను నడిపించిన గతంలో మేనేజ్మెంట్ కానీ ప్రస్తుతం నడిపిస్తున్న మేనేజ్మెంట్ కానీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీ స్ఫూర్తికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్పిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ మనం చూస్తే సుదీర్ఘ ప్రస్థానంలో engineering, medicine, management, law, B Ed, pharmacy, dental, hotel management దగ్గర దగ్గర పద్దెనిమిది కాలేజీలు. ఈరోజు మీరు చూస్తే ఇరవై ఎనిమిది వేల మంది స్టూడెంట్లు, మూడు వేల మంది ఫ్యాకల్టీలు యాభై సంవత్సరాలు చరిత్ర సృష్టించారంటే ఇందులో ఉన్న మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను. ఇప్పుడే మేనేజ్మెంట్ చెప్తున్నారు, మేము మేము కొంత ల్యాండ్ ఇస్తే అగ్రికల్చర్ కాలేజ్ పెడతామని. నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు అగ్రికల్చర్ కాలేదు, కానీ మీరు పెట్టాల్సిన అగ్రి టెక్ పెట్టాలి. ఏ కోర్సెస్కైనా రాబోయే రోజుల్లో టెక్నాలజీ జోడించాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రపంచాన్ని శాసించే శక్తి మన పిల్లలకు మనం ఇవ్వగలుగుతామని ఇప్పుడే వారికి సజెషన్ ఇచ్చాను. తప్పకుండా తొందరలోనే Siddhartha అకాడమీ ముందుకొస్తే అగ్రి టెక్ను పెట్టి అగ్రికల్చర్ టెక్నాలజీ కాలేజ్ పెట్టడానికి ప్రభుత్వం సహకరిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడు కూడా విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి. నేను మీ విజిల్స్ చూస్తే, పిల్లల యొక్క ఇక్కడ విజిల్స్ కానీ కేరింతలు చూస్తే నాకు కూడా పాత రోజులు జ్ఞాపకం వస్తాయి, విద్యార్థి రోజులు జ్ఞాపకం వస్తాయి. నేను కూడా మీ మాదిరిగానే అల్లరి పిల్లవాడిని, అల్లరి స్టూడెంట్గా ఉండేవాడిని, స్టూడెంట్ లీడర్గా కూడా రాణించాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆ రోజు నా క్యారియర్ నేను డిసైడ్ చేసుకోవాలన్నప్పుడు మా టీచర్లు కానీ మా స్నేహితులు కానీ కొన్ని సూచనలు ఇచ్చారు. బాగా చదువుకుంటే ఆల్ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయొచ్చని.
నేను దాని మీద ఎప్పుడూ శ్రద్ధ పెట్టలేదు. ఆ పని మనం చేయలేమని నేను ఒక కన్క్లూజన్కి వచ్చాను. మా వైస్ ఛాన్సలర్ ఒకరోజు నన్ను పిలిచి, నువ్వు యాక్సెప్ట్ చేస్తే నిన్ను ఫ్యాకల్టీ మెంబర్గా తీసుకుంటాను, యూనివర్సిటీ అంటే బెస్ట్ ఉద్యోగం అన్నాడు. గ్యారంటీ, టీచ్ చేసే పని కూడా ఉండదు, రెండు గంటలే టీచింగ్ ఉంటుంది, మిగిలిన టైం అంతా రీసెర్చ్ ఉంటుంది. నేను ఒకే మాట చెప్పాను, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నిర్ణయం చేసుకున్నాను, ఈ క్యాంపస్ నుంచే పోటీ చేస్తున్నాను, గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా మీ దగ్గరకు వస్తానని మా వైస్ ఛాన్సలర్కి ఆ రోజు చెప్పాను. నా ఆలోచన ఒకటే, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటా, ఒక ఎమ్మెల్యేగా ఉంటే, ఒక మంత్రిగా ఉంటే ఐఏఎస్ ఆఫీసర్ను కూడా కంట్రోల్ చేసే పరిస్థితి వస్తుందని నేను ఎమ్మెల్యేగా రాజకీయాల్లోకి ప్రజాసేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు నేను ఆ నిర్ణయం తీసుకున్నా. ఒక నిర్ణయం తీసుకోవడం కాదు విద్యార్థులు, మీకు చెప్తున్నా, ఆ నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయాన్ని సాధించడానికి మీరు కృషి చేస్తే ప్రపంచంలో సాధించలేంది ఏదీ లేదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నేను సమైక్య Andhra Pradesh లోనే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఆయన ఒకటి అడిగాడు, ఈ సిద్ధార్థ మెడికల్ కాలేజీని గవర్నమెంట్కి ఇవ్వండి, నేను దీన్ని తీసుకుంటానంటే ఒక్క మాట మాట్లాడకుండా, ఒక్క పైసా కాంపన్సేషన్ అడగకుండా పూర్తిగా సహకరించిన Siddhartha Academy వారిని, మేనేజ్మెంట్ని అభినందిస్తున్నా. ఆ తర్వాత అదే కాలేజీని దేశంలోనే మొట్టమొదటిసారిగా మెడికల్ యూనివర్సిటీ పెట్టిన ఘనత నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. అది ఆయన విజన్. ఆ తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను పిలిచి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తున్నాం, మీరు కూడా ముందుకు రండి, ఆ రోజు మీ దగ్గర మేము కాలేజ్ తీసుకున్నాం, తిరిగి నేను మెడికల్ కాలేజ్ మీకు ఇస్తానని నేనే ఆఫర్ ఇచ్చి మెడికల్ కాలేజీ అకాడమీకి ఇచ్చాను. అది మీ యొక్క స్ఫూర్తి, యొక్క కాలేజీ అకాడమీ యొక్క స్ఫూర్తి, ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే ఆ రోజు మెడికల్ కాలేజ్ ఇచ్చాం. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నేను ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాను. సమైక్య Andhra Pradesh లో ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎవ్రీ ఒక కిలోమీటర్లో ఎలిమెంటరీ స్కూల్ ఉండాలి, మూడు కిలోమీటర్లు అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండాలి, ఐదు కిలోమీటర్ల హై స్కూల్ ఉండాలి, ఎవ్రీ మండలంలో మెడి జూనియర్ కాలేజ్ ఉండాలి, ఎవ్రీ రెవెన్యూ డివిజన్లో ఇంజనీరింగ్ కాలేజ్, ఎవ్రీ జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టాలని నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేస్తే ఈరోజు తెలుగు వారిని మీరు చూస్తే ఏ దేశానికి పోయినా నాలెడ్జ్ ఎకానమీకి చిరునామాగా మన వాళ్ళు తయారయ్యారంటే అది తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయం అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మళ్ళీ భవిష్యత్తు మొత్తం నాలెడ్జ్ ఎకానమీది. అందుకే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగులు పెడుతున్నాం, సంవత్సరానికి రెండు సార్లు పెడుతున్నాం. రాజకీయాల్లో కానీ సమాజంలో కానీ విలువలు బాగా పడిపోతున్నాయి. విలువలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మీరు చూస్తే విద్యార్థుల్లో నైతిక విలువలు పెంచడానికి చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా పెట్టి వారి ద్వారా చిన్న పిల్లలప్పటి నుంచే విలువలు పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇంకో పక్కన పిల్లలందరిలో ఒక చైతన్యం రావాలని, ఆరోగ్యకరమైన పరిశుభ్ర పరిశుభ్రతకు మారుపేరుగా ఉండాలని ముస్తాబ్ అనే కార్యక్రమాన్ని పెట్టి ముందుకు పోతున్నాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే విభజన చట్టంలో వచ్చిన ఐఐటి తిరుపతిలో వచ్చింది, I I M Visakhapatnam, IISER Tirupati, Central University Anantapur, Triple I T D M Kurnool, N I T Tadepalligudem, All India Institute of Medical Science Mangalagiri, Indian Institute of Petroleum and Energy Visakhapatnam, Indian Institute of Foreign Trade Kakinada, Tribal University Vizianagaram, National Institute of Design Amaravati. ఇవి కాకుండా ఐదు యూనివర్సిటీలు S R M, VIT, S L R I, Amrut and BITS Pilani. అన్ని ఐదు యూనివర్సిటీలు ఈరోజు అమరావతికి వచ్చాయి. నా ఆలోచన ఒకటే, భవిష్యత్తులో ప్రపంచంలో ఉండి ప్రాముఖ్యత కలిగినటువంటి గ్లోబల్ బెస్ట్ యూనివర్సిటీస్ని అమరావతికి తీసుకురావాలనేది నా సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇవన్నీ మనం తేగలిగితే చాలా వరకు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఐటీతో ప్రారంభించాం, హైటెక్స్ హైటెక్ సిటీతో ప్రారంభించాం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే మళ్ళీ లీప్ ఫ్రాగ్ విశాఖపట్నంలో ఇటీవల కాలంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్తో డేటా సెంటర్ ఏ వస్తూ ఉంది. రెండోది మీరు ఒకసారి చూస్తే ఇది వచ్చిన తర్వాత చాలామంది ముందుకు వచ్చి మేము కూడా పెట్టుబడులు పెడతాం, డేటా సెంటర్లు పెడతామనే పరిస్థితికి వచ్చారు. మొట్టమొదటిసారిగా భారతదేశంలో Government of India quantum mission పెడితే ఆ క్వాంటమ్ కంప్యూటరు మన అమరావతిలో రాబోయే ఆరు నెలల్లో వస్తుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉంటారంటే క్వాంటమ్ కంప్యూటర్కి ఆల్గరిథం రాయాలని ఆన్లైన్ కోర్సెస్ పెడితే నేను ఒక పిలిపిస్తే రెండు మూడు రోజుల్లో యాభై వేల మంది జాయిన్ అయ్యారంటే అది మన స్టూడెంట్స్లో ఉండే చైతన్యం, కమిట్మెంట్, టెక్నాలజీ పైనుండి ప్రతిభ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇక్కడ ఉండే స్టూడెంట్స్కి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో ఉండే పిల్లలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఆ రోజు IT అంటే నవ్వారు, సెల్ ఫోన్ అంటే ఎగతాళి చేశారు, ఫోర్ ట్వంటీ కూడా అన్నారు. నేను ఎప్పుడూ భయపడలేదు. నేను అనుకున్న పని సాధించే వరకు నిద్రపోకుండా పనిచేయడం నా సంకల్పం, నా మనస్తత్వం. ఓసారి భగవంతుడు కొన్ని అవకాశాలు కూడా ఇస్తాడు. నేను రెండు పుష్కరాలు చేశాను. గోదావరి పుష్కరాలు సమైక్య Andhra Pradesh చేశాను. రెండోసారి నవ్య Andhra Pradesh చేశాను. మళ్ళీ మూడోసారి ఇరవై ఏళ్ళు మళ్ళీ చేస్తున్నాం.